Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
జై తెలుగుదేశం! ఒంగోలు అడ్డా, ఒంగోలు అడ్డా, ఒంగోలు గడ్డ, ఒంగోలు గడ్డ. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మీడియా వాళ్ళని జరుగుతానండి, వాళ్ళు మొత్తాన్ని వెనక్కి పంపిస్తానండి. ఇంక బాండి, ఇంక బాండి. కొంచెం జరగండి.
ఈరోజు జూన్ 4వ తారీఖు అంటే గడిచిన సంవత్సరంలో 2024వ సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడి అఖండ విజయం సాధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టి జూన్ 12వ తారీఖున, అంటే ఈ విజయం అనేది అఖండ విజయం, ఇది ప్రజల విజయం.
ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడాలి. చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి వారి ప్రోత్సాహమైన రాజకీయం, మోడీ గారి ఆశీస్సులన్నీ కలిపి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అందరం చూస్తూనే ఉన్నప్పుడు ఈ గడిచిన ఒక సంవత్సరం కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు మన కళ్ళ ముందు ఎంతో కనపడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలోనే ఒక ప్రముఖ పాత్ర కూడా పోషిస్తూ ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏంటంటే చాలా ఇష్టపడుతూ ఆయన్ని ఈ మధ్య అమరావతి రీస్టార్టింగ్ రావటం అనేది ప్రధానమంత్రి గారు మోడీ గారు అప్పుడు చెప్పారు, ప్రతి ఏదైనా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికే వీలవుతుంది, భారతదేశంలో ఒక పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసేదానికి కానీ పెద్ద కార్యక్రమాలు ఈరోజు చూస్తున్నాం మనం. అభివృద్ధి అని అంటే పోలవరం నుంచి బనకచర్ల అనేది ఒక నదుల అనుసంధానం అనేది ఒక పెద్ద ఎత్తున చేయటం అనేది ఒక గొప్పది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి జరగటం వల్ల 81,000 కోట్ల రూపాయలతో కూడా వారి ఆలోచనలు ఎప్పుడూ కూడా పెద్దగానే ఉంటాయి. జూన్ 21వ తారీఖు రాబోయే యోగా అనేదాన్ని దాదాపు 5 లక్షల మంది యోగా స్టూడెంట్స్ని ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు వస్తుంటే వారితో పాటు కూడా యోగా చేసే కార్యక్రమాన్ని కూడా విశాఖపట్నంలో కూడా తలపెడుతూ రాష్ట్రంలో అంతా కూడా దాదాపు 50 లక్షల మందితో యోగా చేయాలనేది ఒక ఘనమైన కార్యక్రమం. అది ఈ సంవత్సర కాలంలోనే ఇంత అభివృద్ధి అనేది మీకు తెలుసు. ఇప్పుడు నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు ఆ రోజు కూడా మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత మన విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు అయితే అదే పనిలో చూసి ఒక సంవత్సరం కాలంలోనే 6 లక్షల ఉద్యోగాలు అనేది ఇవ్వటం అనేది దాదాపు 5 లక్షల కోట్ల నుంచి 6 లక్షల కోట్ల వరకు పరిశ్రమలు కూడా తీసుకొచ్చేదాని కొరకు అన్ని ప్రయత్నాలు కూడా జరగటం అనేది చూస్తున్నాం. ఇంకా ప్రగతి అనేది ప్రతి సంవత్సరం సంవత్సరం ఎక్కువగా కూడా మనం చూడబోతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం అనేది ఎంతో సంతోషంగా ముందుకు సాగుతూ ఉన్నది కాబట్టి ప్రజల ఆశీస్సులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వండి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా మోడీ గారికి ఆశీస్సులు ఇచ్చినట్టుగా అందరికీ ఇచ్చి ఇది అభివృద్ధి పథకంలో ఆంధ్రప్రదేశ్ నడిపించే కార్యక్రమాన్ని చేయమని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చారిత్రాత్మకమైనటువంటి దినం. సుపరిపాలన మొదలయ్యి ఏడాది అయింది. అలాగే పీడ విరగడయ్యి కూడా ఏడాది అయింది. రాష్ట్రం అభివృద్ధి దిశగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసాం, భూ కబ్జాలు, రౌడీయిజం, గంజాయి తప్పితే ఎక్కడా ఎటువంటి ఇది కూడా లేదు. ఈరోజు వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం అని చేస్తున్నారు. నిజ వాస్తవానికి చేయాల్సింది వెన్నుపోటు దినం కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ నాయకుడికి ప్రజలు పెట్టినటువంటి తద్దినం. ఈరోజు వాళ్ళ తద్దినం, వాళ్ళ పిండం పెట్టుకోవాల్సిన రోజు ఈరోజు. ఎందుకంటే ప్రజా తీర్పుకి ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు ప్రజలందరూ కూడా ఏకపక్షంగా కూటమికి, ఎన్డీఏ కూటమికి ఇచ్చినటువంటి తీర్పుని వెన్నుపోటు దినంగా వాళ్ళు ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళు సైకో మనస్తత్వంతో ఈరోజు ప్రజల్లోకి వస్తున్నారంటే అసలు ప్రజలు కూడా ఈరోజు నవ్వుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా మీరు మారండి. ఈరోజు మీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. రాబోయే రోజుల్లో మీకు ఒక స్థానమో 0 స్థానమో ఇచ్చే పరిస్థితులు మీరు తెచ్చుకోవద్దని చెప్పి వైసీపీ నాయకులందరినీ కూడా ఈ విధంగా ఈరోజు హెచ్చరిస్తున్నాము.
అయినది ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు ఒంగోలులో ప్రకాశం జిల్లాలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అండ్ జనార్దన్ గారు ఉన్న దీనికి విషయంలో ఎంతో డెవలప్మెంట్గా ముందుకు తీసుకెళ్తున్నారు. అలా ఆల్రెడీ మన స్టేట్లో పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక టీమ్గా ఏర్పడి అందరూ ఎంతో డెవలప్మెంట్గా ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళందరూ కలిసి 15 సంవత్సరాల పాటు కలిసి ఉండాలని చెప్పి అనుకుంటున్నారు. దాన్ని ఓర్చుకోలేక ఎదుటి వాళ్ళు ఎన్నో విమర్శలు చేస్తున్నారు. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. ఈరోజు సంవత్సరంలో ఎక్కడ ఒక డిఫాల్టర్ లేకుండా ఒక సంవత్సరం పాటు సాగించారు. ఈ ప్రయాణం అనేది ఎప్పుడు కలకాలం ఉండిద్ది. అందరూ బ్లెస్సింగ్స్తో ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న నాయకులు, ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షలో ఉన్న ప్రతి ఒక్క దాంట్లో అండ్ పంచాయతీరాజ్ వ్యవస్థలో అన్నిటి మెరుగు వచ్చిన దానివల్ల అన్నిటికీ సక్సెస్ అవుతుంది. Thank you very much.
ఈరోజు మొదటి సంవత్సరం ఫినిష్ చేసుకొని, ప్రభుత్వం వచ్చి మొదటి సంవత్సరం ఫినిష్ చేసుకొని ఎంతో పర్వాలేదు పర్వాలేదు. ఈరోజు మొదటి సంవత్సరం ఫినిష్ చేసుకొని ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది. కార్యకర్తలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలానే మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలానే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవిలో, అలానే మన యువ నాయకులు లోకేష్ గారు ముగ్గురు కూడా ఎంతో కష్టపడి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తా ఉన్నారు. సమపాలలో అభివృద్ధి, ఇటు మన సంక్షేమం రెండు ఒక సమపాలలో తీసుకువెళ్తా ఉన్నారు. ఇలానే ఇంకొక 4 సంవత్సరాలు పోతే మనం ఎంతో బెటర్గా ఉంటామని, అంత ముందర జరిగినటువంటి రాక్షస పాలన తలుచుకుంటే ఇప్పుడు కూడా మనకి బాధ వేస్తూ ఉంది. సో చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలు కలగాలని, అట్లానే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మన లోకేష్ గారు ముగ్గురు కలిసి చక్కగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Side side side.